ప్రభుత్వ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేశారు. సర్కార్ భూములనే కొట్టేసేందుకు ప్రయత్నించారు. కోట్ల విలువైన భూమిని కొల్లగొట్టేందుకు ట్రై చేశారు. ఆఖరికి చేసిన పాపం పండింది. పోలీసులకి అడ్డంగా బుక్కయ్యారు. నూజివీడులో భూ కబ్జా గ్యాంగుల ఆగడాలపై ఓ రిపోర్ట్.
నూజివీడులో భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసి నకిలీ డాక్యుమెంట్లు సృష్టిస్తున్నారు కేటుగాళ్లు. అక్రమ మార్గంలో రిజిస్ట్రేషన్ చేసుకుని కోట్ల రూపాయల విలువైన భూముల్ని కొట్టేస్తున్నారు. నూజివీడులోని అరవై ఆరు డాష్ రెండు సర్వే నెంబర్లో ఉన్న ఇరవై ఐదు పాయింట్ ఆరు రెండు ఎకరాల భూమిని కొట్టేయడానికి ఓ గ్యాంగ్ ప్రయత్నం చేసింది. తహసీల్దార్ ఎల్లారావు సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ పొజిషన్ సర్టిఫికెట్ తయారు చేశారు. ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పదిహేడు లక్షలతో చలానా తీశారు. ఇక భూ యజమాని ఈ విషయం మంత్రి పార్థసారథి దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన మంత్రి వెంటనే అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. కేసు సమగ్ర విచారణ జరపాలని ఆదేశించారు. తన సంతకం ఫోర్జరీ అయిందని తహసీల్దార్ ఎల్లారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నూజివీడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారం వెనకాల గాజురాము, శివ, డాక్యుమెంట్ రైటర్ శంకర్ పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు పోలీసులు. నూజివీడు సబ్ రిజిస్ట్రార్ పాత్ర ఎంతవరకు ఉందనే అంశంపై విచారణ చేపట్టారు. నూజివీడులోని ఆగిరిపల్లికి చెందిన నాగరాజు ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ పొజిషన్ సర్టిఫికెట్ పొందినట్లు పోలీసులు గుర్తించారు. వట్టిగూడుపాడుకు చెందిన శివ అనే వ్యక్తి పదిహేడు లక్షల చలానా తీసినట్లు నిర్ధారించారు. వీరి వెనకాల కొందరు సభ్యుల ముఠా ఉందని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. రాజకీయ పార్టీల నేతల నిర్ణయం కూడా ఉందేమోనని అనుమానిస్తున్నారు. జిల్లాలో వేరే ప్రాంతాల్లో కూడా ఈ ముఠా ఇలాంటి వ్యవహారాలు ఏమైనా నడిపిందా అనే కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు.
ఫేక్ డాక్యుమెంట్ మేము ఇవ్వలేదు సార్ అని మాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. మేము దాని మీద ఎంక్వైరీ చేసి ఫేక్ డాక్యుమెంట్ ఎవరు క్రియేట్ చేశారు, దాని మూల కారకులు ఎవరు, ఎందుకు చేశారు అన్నది ఇన్వెస్టిగేషన్లో మేము ముందుకెళ్తాము.
ఇక ఈ కేసు దర్యాప్తులో మరికొందరిపైన పోలీసులు కేసులు నమోదు చేయనున్నట్లు తెలుస్తోంది.